అండి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు సంక్షేమ పథకాలు ఎవరికి ఇవ్వట్లేదంట కానీ నిజంగానే ఇవ్వట్లేదా?
లేదండి, మాకు ఇంటింటికి వచ్చి ఓట్లు లేకముందు ఎలా అయితే సూపర్ 6 అని చెప్పారో ప్రతి ఒక్కటి మాకు అమలయ్యిందండి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
5 వరకు ఇప్పటి వరకు మాకు అమలైంది. లాస్ట్ కూడా అమలయ్యిద్దన్న నమ్మకంతోనే మేము ఉన్నామండి.
హ్మ్. అంటే ఆయన చెప్తా ఉన్నాడుగా, మహిళలు నా వెనకాలే ఉన్నారు. నన్ను గెలిపిస్తారు, మళ్ళీ గెలిపించే అవకాశం నాకే ఉంది. నేను మహిళలు పెద్దపీట వేసాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. నిజంగా ఆయన మీకు పెద్దపీట వేసి ఆయన్ని గెలిపిస్తారా?
లేదండి, అదంతా అసాధ్యం అండి.
హ్మ్. ఎందుకని? అసలు
పెద్దపీట ఏమో చిన్నపీట ఏమో, ఏ పెద్దపీట వేసినా కూటమి ప్రభుత్వానికే వేస్తాము.
మరి ఆయన చెప్తా ఉన్నాడు మహిళలు ఆయన టైంలో బాగా మహిళలకి ఎంతో సేవ చేశాడంట కదా! ఎంతో మేలు చేశాడంట కదా! డబ్బులు ఇచ్చాడంట, ఒక పక్క సంక్షేమ పథకాలు అందించాడంట. మహిళలు ఎంతో ఉన్నత స్థితికి తీసుకెళ్ళాడంట కదా!
లేదండి, మేము మా గుండెల మీద చేసుకుని చెప్తాం, మహిళలకు చేసింది కూటమి ప్రభుత్వం ఒకటే.
హ్మ్. ఏం చేసిందండి?
మేము ఆ హయాంలో మాకేమీ మేలు జరగలేదండి.
ఆ! మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల మీద దాడులు ఎక్కువైనాయంట కదా! ఆయనకి గవర్నమెంట్ కన్నా.
చాలా తక్కువైనాయండి మహిళల మీద దాడులు తక్కువైనాయి.
ఆ!
మేము ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఒంటరిగానే వెళ్ళగలుగుతున్నాం, ఒంటరిగానే రాగలుగుతున్నాం, మాకు ఇబ్బంది లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటువరకు ఆ హయాంలో గంజాయి అమ్మేవాళ్ళు, గంజాయి బ్యాచ్ ఉండేవాళ్ళు, బ్లేడ్ బ్యాచ్ అనేవాళ్ళు, మాకు భయాలు వేసాయి.
హ్మ్. హ్మ్.
కనీసం కంప్లైంట్ ఇచ్చిన 2 రోజులు 3 రోజుల వరకు వాళ్ళ చుట్టూ తిరిగితేనే అది జరిగేది.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు ఈ ఉన్న కూటమి ప్రభుత్వంలో మేము ఎక్కడుండి ఏ ఫోన్ చేసినా సరే విత్ సెకండ్లో మాకు వచ్చి హాజరయ్యి మా ప్రాబ్లం ఏంటో తెలుసుకుని మాకు న్యాయం చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ రోజు ఆడవాళ్ళు వచ్చి పార్టీ ఆఫీస్ అంటే ఆ హయాంలో మాకు అసలు తెలియనే తెలియదు.
హ్మ్.
పార్టీ ఆఫీస్ ఏంటో, ఎమ్మెల్యే ఎవరు, అసలు ఎమ్మెల్యే దగ్గరికి మేము వెళ్ళటం కానీ అవన్నీ మాకు తెలియదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు అంటే మా అన్నదమ్ములాగా మా మధ్య నుండి మా కష్టాలు ఏంటో మా ఏంటో తెలుసుకుని మాకు ఏ విధంగా సహాయపడితే మేము బాగుపడతాము అని ఆ విధంగా మాకు సహాయపడుతున్నారండి.
హ్మ్. హ్మ్. అంటే ఉన్నాళ్ళందరూ దోచుకో దాచుకో అన్నట్టుగా ఉన్నారంట కదా! ఎమ్మెల్యేలు అందరూ, ఎమ్మెల్యేల నుంచి ముఖ్యమంత్రి దాకా అందరూ దోచుకో దాచుకో వ్యవహారంగా చేస్తా ఉన్నారు. ప్రజల్ని పట్టించుకోవట్లేదంట కదా!
అంటే వాళ్ళు దోసుకున్నారు కదా అండి, అట్లాగే వాళ్ళు దోసుకున్నారు కదా, వీళ్ళు కూడా దోసుకుంటున్నారని వాళ్ళ ఊహ అంతే.
హ్మ్. హ్మ్. నిజం లేదంటారా?
నిజం దీంట్లో ఏది లేదు, అంతా అబద్ధమే.
ఆ!
ఇవాళ రోజు ఎమ్మెల్యే గారు, ఏ ఎమ్మెల్యే గారండి ఆ హయాంలో ఏ ఎమ్మెల్యే గారు ఇంటికి పిలిచి మమ్మల్ని పిలిచి మీ కష్టాలు ఏంటి అని అడిగిన ఏ ఎమ్మెల్యే ఉన్నారు చూపించమనండి.
హ్మ్. అంటే ఇంకో మాట కూడా, జగన్మోహన్ రెడ్డి గారు గత 12 నెలలుగా జనాల్లో తిరుగుతా ఉన్నాడు. వాళ్ళ నాయకులు కూడా తిరుగుతా ఉన్నారంట. మీరు ఎప్పుడైనా చూసారండి అలా?
మేము ఎప్పుడు చూడలేదండి, మాకెక్కడా కనిపించలేదు.
ఆ!
మరి ఆ జగన్మోహన్ రెడ్డి హయాంలో కనిపించలేదు, ఇప్పుడు కనిపించలేదు, ఎవరూ రాలేదు.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజు బోండా ఉమ గారు మా ఎమ్మెల్యే గారు అంటే పిలవంగానే పలుకుతారనమాట.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజు మేము పార్టీ ఆఫీస్కి వచ్చి మా బాధ ఇది అన్నా అని చెప్తే ఆ బాధ సాల్వ్ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యే అంటే ఆవిడ దూరం ఆవిడ దూరం మాట్లాడతాను కాదు, అన్నదమ్ములు కలిసిపోయి ప్రజల్లోకి వచ్చి న్యాయం చేసే మనిషి మా ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు గారు.
అంటే ఇక్కడ మరి chandrababu నాయుడు గాని, పవన్ కళ్యాణ్, లోకేష్ లాంటి నాయకులు కూడా గాలిలో తిరుగుతూ ఉంటారు కానీ ఎంజాయ్ చేయడానికి వెళ్తారు కానీ ప్రజలకు ఎవరు కనపట్లేదంట కదా!
లేదండి, యువత గురించి లోకేష్ బాబు గారు ఎంత కష్టపడుతున్నారు మా పిల్లలకి తెలుసు, మాకు తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
యువత విషయంలో చాలా సాయం చేస్తున్నారు, చదువుల విషయంలో కానీ జాబుల విషయంలో కానీ పవన్ కళ్యాణ్ గారే కానీ ఇవాళ ప్రజల్లో తిరుగుతున్నారండి వీళ్ళు, ప్రజల నాయకులు వీళ్ళు.
హ్మ్. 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 అంటే అవన్నీ గాలిలో మేడలో ఏ ఉద్యోగం రాలేదని చెప్తున్నారు వాళ్ళు.
లేదండి, ఉద్యోగాలు వచ్చినాయి, ఎవరు కూడా పెట్టింది పెట్టామని చెప్పరు కదండి.
హ్మ్. హ్మ్. ఆ! మరి ఆయన టైంలో ఎన్ని తెచ్చారంటారు ఉద్యోగాలు? ఈ గవర్నమెంట్లో ఎన్ని తెచ్చారంటారు ఉద్యోగాలు అసలు?
ఈ గవర్నమెంట్లోనే ఎక్కువ వచ్చినాయి. ఆ గవర్నమెంట్లో ఉద్యోగం కోసం పడుగాపులు పడాలి, నెల రోజులు తిరిగినా కూడా ఆ తర్వాత ఏదో ఒక వంక పెట్టి ఏదో ఒకటి చెప్పి ఆ ఉద్యోగం అక్కడికి ఆపిచ్చేసి, లేదంటే లంచం.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ హయాంలో అలా ఏం లేదండి.
హ్మ్. హ్మ్.
పలానా టైము పలానా ఉద్యోగం అంటే 4 రోజులు అటు ఇటుగా ఈ గవర్నమెంట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. మీకు ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ఇద్దరు పిల్లలండి,
మరి మీకు ఇది అమ్మఒడి పడిందమ్మా?
పడిందండి. నా ఇద్దరు పిల్లలకు పడిందండి.
ఆ! కానీ మరి ఏంది పవన్ కళ్యాణ్ కానీ ఇటు లోకేష్ కానీ కనపడట్లేదు అసలు, పడలేదు, చాలా మంది తిరుగుతున్నారంట కదా!
లేదండి, అదంతా అబద్ధం.
ఆ! ఆ!
జనాల్లో తిరిగే మనుషులు ఇప్పుడు ఒకళ్ళు కనపడరండి, అయితే వాళ్ళు కనిపించలేదేమో, అంటే వాళ్ళు ప్రత్యేకంగా చూడట్లేదేమో.
ఆ! ఆ! ఆ!
మరి మా అందరి మధ్యకు వస్తున్నారు, మా అందరి మధ్యన మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కటి.
ఆ! అంటే అసలు అందలేదమ్మా? అందినయా పిల్లలకి? అసలు కట్టుకోలేని స్థితిలో ఉన్నారంటగా, మీరు కట్టుకోలేని స్థితిలో ఉన్నారమ్మా?
లేదండి, అందిని అవి కాక ఇంకా మా కాలేజీ ఫీజులు కట్టాలి అంటే ఇబ్బందిగా ఉందంటే అన్న అని తలుపు తట్టితే ఆ కాలేజీ ఫీజులు కూడా అన్నయ్య గారు మాకు సమాధానం చెప్పి ఆపిచ్చి మా పిల్లల్ని భరోసాగా తీసుకుంటున్నారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
మా పిల్లల్ని ఆయన పిల్లలుగా చూసుకుంటున్నారు.
హ్మ్.
మాకు ఇబ్బంది ఏం లేదండి చదువుల విషయంలో.
హ్మ్.
లోకేష్ బాబు గారు చాలా సాయం చేస్తున్నారు.
అంటే మరి విద్యా వ్యవస్థ నష్టపరుస్తున్నాడు. అసలు ఎవరికి ఉద్యోగాలు రాకుండా చేస్తున్నాడు అంట
లేదండి, అదంతా అబద్ధం, అదంతా బూటకం మాటలు, ఏమి లేదు, అంతే.
ఆ! హ్మ్. మరి మీరు లోకేష్ గారి గురించి అంటున్నారు కాబట్టి గతంలో లోకేష్ గారు ఎలా ఉన్నారమ్మా? ఇప్పుడు ఎలా ఉన్నారు? ఆయన పనితీరు ఎలా ఉంది? ఎలా చేస్తున్నారంటారు?
పరిపాలన బాగా చేస్తున్నారండి లోకేష్ గారు.
ఆ! ఆ!
లోకేష్ గారు బాగా చేస్తున్నారు పరిపాలన.
హ్మ్. మరి అదేవిధంగా రాజధాని అవసరం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కమ్మా. మరి ఏంది రాజధాని కావాలా వద్దా రాష్ట్రానికి?
రాజధాని కావాలండి, రాజధాని వద్దపోతే ఎలాగండి?
ఆ! ఆ!
ఇప్పుడు ఆయన రిషికొండలో ఇల్లు కట్టుకున్నాడు, రిషికొండలో రాజధాని పెట్టుకోలేరు కదా.
ఆ! ఆ!
ఇప్పుడు ఆయనకి ఏ ఊరు ఏ పేట అదనేది ఆయనకి తెలీదు.
ఆ!
ఇప్పుడు ఈయన ఉన్నారు chandrababu నాయుడు గారు, ఇప్పుడు అక్కడ ఇల్లు స్థలం కొనుక్కుని అమరావతిలో ఇల్లు కట్టుకుని ఆయన చెప్పిన మాటే కదండి.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు ఆయన ఏమన్నాడు, chandrababu నాయుడు గారు ఎక్కడైతే ఉంటారో ముఖ్యమంత్రి ఎవరైనా సరే ఎక్కడుంటారో అక్కడే రాజధాని అన్నారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా chandrababu నాయుడు గారు అక్కడే ఉన్నారు కాబట్టి అదే రాజధాని.
అంతేగాని రాష్ట్రానికి ఒక ప్లేస్ అంటూ ఉండకూడదంటారా?
అలాగేముందండి, ఇప్పుడు వాళ్ళు చెప్పిన మాటే కదా, వాళ్ళే కదా పదే పదే అంటున్నారు సీఎం ఎక్కడుంటే అదే రాజధాని అని.
ఆ! ఆ!
మరి సీఎం ఇక్కడే ఉన్నారు, ఇదే రాజధాని మాకు.
ఆ!
ఇది నలుమూలలు అన్నిటికీ దగ్గరలో ఉంది కాబట్టి అమరావతి రాజధాని చేయగలిగారు.
ఇదే ఆ!
ఇది chandrababu నాయుడు గారు సొంతంగా ఆ రిషికొండలాగా ఇల్లు కట్టుకుని ఏసీలు వేసుకుని అలా ఉండాలి ఎలా ఉండాలన్న కోరికతో ఆయన ఇల్లు కట్టుకోలేదండి.
ఆ! ఆ! అమ్మ మనిషికి బతకడానికి ఏం కావాలమ్మా నీకు? నీ లెక్కలో ఏం కావాలనుకుంటున్నావు నువ్వు?
నా బతకడానికి ఏం కావాలండి, సొంత ఇల్లు కావాలి, చేసుకోవడానికి ఏదో ఒక పని ఉండాలి కదండి.
ఆ! ఆ!
అలాంటి విషయాల్లో కూడా ఇక్కడ మా బోండా ఎమ్మెల్యే గారు, మేము పరిస్థితుల్లో మేము పని చేసుకోలేకపోతున్నామండి, మా అవయవాలు పనిచేయట్లేదంటే మాకు చాలా మందికి అనేక మందికి తోపుడు బండ్లు ఇచ్చి, టిఫిన్ బండ్లు ఇచ్చి మాకు కొన్ని వ్యాపారాలు పెట్టించారండి.
హ్మ్. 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 హ్మ్.
మేము చాలా లబ్ధి పొందుతున్నాం.
అసలు అసలు రాజధాని అంటే ఏందమ్మా?
రాజధాని అంటే ఏముందండి, ఇప్పుడు మనకంటూ ఇంటి పేరు ఉంటున్నాయి, చిరునామా. అది రాజధాని అంటే మనకు ఒక చిరునామా అంతే.
హ్మ్. హ్మ్.
అక్కడ రాష్ట్ర ప్రభుత్వం గురించి, దేశం గురించి, జరిగే కార్యక్రమాల గురించి అక్కడ మాట్లాడుకోవడానికి, ఈ పెద్దలందరూ కలిసి అక్కడ మన సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి అదొక రాజధాని.
హ్మ్. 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 హ్మ్.
రాజధాని అంటే మనకు ఒక చిరునామా అంతేగాని అదేదో ఇల్లు కట్టుకోవడానికి, అదే ప్యాలెస్ లాగా చేసుకోవడానికి అవి ఏం కాదండి.
హ్మ్. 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 హ్మ్.
అది రాజధాని అంతే.
హ్మ్. మరి ఇక్కడ నదిలో కడుతున్నారంటగమ్మా, నువ్వు ఎప్పుడైనా చూసావా? నదిలో కడుతున్న రాజధాని చూసావమ్మా?
అది గాల్లో మేళ్ళ కట్టేవాళ్ళు చెప్పే మాటలండి అవి.
ఆ!
నదులు ఎలా కడతారండి?
ఆ!
గాల్లో మేళ్ళ కట్టే చెప్పే మాటలు అయ్యి.
ఆ!
మేము ఇదిగో వచ్చేస్తాం, అదిగో వచ్చేస్తాం, గాల్లో మేళ్ళ కడతాం అంటారు కదా, అలాగే.
ఆ!
అలా అంతే, అంతకుమించి ఇంకేమీ లేదండి.
మరి మునిగిపోద్దంటగా, నిజంగానే మునిగిపోద్దమ్మాడ?
గాల్లో మేళ్ళ కట్టే వాళ్ళు ముంచేస్తారు కదండి.
ఆ! ఆ!
వాళ్ళు చెప్పేది ఏదైనా గాల్లో ముంచే మాటలను, గాల్లో చేసే మాటలే.
ఆ!
పనికొచ్చే మాట ఒకటే ఏమీ లేదు.
హ్మ్.
అది
మరి ఆయన ఇప్పటికీ చెప్తున్నాడుగా, నేనే వస్తాను అధికారంలోకి 29లో అని చెప్తున్నాడుగా, నిజంగానే వస్తాడమ్మా అసలు?
వస్తారండి, అధికారంలోకి రారు.
హ్మ్. హ్మ్.
మేము అధికారంలోకి వస్తే మమ్మల్ని చూసి చప్పట్లు కొట్టడానికి వస్తారు అంతే.
అంతే.
ఇది పక్కా అంతే అండి.
ఎందుకని అంత పక్కగా ఎలా చెబుతున్నావమ్మా?
ఇప్పుడు సూపర్ 6లో ఒక పథకం చేసి 5 పథకాలు ఆపేసిన బాబు కాదు మా బాబు.
హ్మ్. హ్మ్.
5 పథకాలు చేస్తారు, 5 6 కూడా నిర్మిస్తున్నారు.
హ్మ్.
అది ఎలాంటి ఇప్పుడు ఇంత లబ్ధి పొంది, ఇంత ఇది పొంది మేము
హ్మ్. హ్మ్.
పొందినా పొందపోయినా మహిళలకు ఒక గౌరవం ఏర్పడింది మా కూటమి ప్రభుత్వంలో.
అంటే మోసాలు chandrababu అంటున్నాడుగా, మీ మహిళలను ప్రత్యేకంగా మోసం చేస్తున్నాడుగా.
లేదండి, లేదండి, అలా మోసాలు ఏం లేవండి.
ఆ! ఆ!
ఆహా, మోసాలు పోలే.
ఓవరాల్‌గా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకేం కనపడిందమ్మా? అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏమందినాయమ్మా?
ఏమండి, వాళ్ళ రోజున అభివృద్ధి పథకంలో ఏం కనిపించిందంటే, వాళ్ళ రోజు ఆ పథకంలో ఏం పింఛనీకి అర్హురాలా కాదా, ఏం బొట్టు పెట్టుకుంది, గాజులు పెట్టుకుంది, ఏం ఎందుకు ఇస్తున్నారు పెన్షన్లో, అలా అని ఆయాంలో చేశారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇవాళ రోజు ఆమె అర్హురాలా కాదా ఎంచుకుని కష్టంలో అసలు 4,000 రూపాయలు పింఛన్ అంటే కష్టంలో ఎంత ఉపయోగపడుతుందంటే, ఇవాళ రోజు షుగర్ పేషెంట్కి ఆ డబ్బులు ఉంటేనే డబ్బులు.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు చూస్తారన్న నమ్మకం లేదు.
హ్మ్.
ఆ డబ్బులతో నెల సరిపడా మందులు తెచ్చుకుంటున్నారు, రేషన్ ఉచితంగా ఇస్తున్నారు. టయానికి ఏది జరగాలి అది జరుగుతుందండి.
హ్మ్.
ఇవాళ రోజున హాస్పిటల్కి వెళ్ళామంటే ఫలానా ఇట్లా ఇట్లా సంగతి అంటే అన్నీ మాకు జరుగుతున్నాయి.
హ్మ్. అంటే ఆరోగ్యశ్రీ కూడా ఎత్తేసిందంట ఈ గవర్నమెంటు.
లేదండి, లేదండి, ఇంకా పెంచింది, ఇంకా పెంచింది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆబా
ఓవరాల్‌గా నీకు పరిపాలన బాగుందా? బాగోలేదమ్మా?
చాలా బాగుందండి, చాలా బాగుంది పరిపాలన, చాలా బాగుంది మాకు.
ఆ!